ఎలా ఉంది మేడం? మేడం అన్న, మేడం ఎట్లా అనిపించింది సినిమా? నాగార్జున గారు ఎట్లున్నాడు మేడం? లుక్స్ మంచిగా ఉన్నారా? సినిమా ఎట్లా అనిపించింది మేడం? ఎట్లుంది? బాగుందా సినిమా? సార్ ఎలా ఉంది? సంక్రాంతికి బెస్ట్ ఫిల్మా? ఎట్లుంది అన్న సినిమా? అమ్మా సినిమా ఎలా ఉంది? సార్ ఎట్లుంది సినిమా?
బాగుందన్న, అంటే యావరేజ్ ఏమంత ఏం లేదు. Naa Saami Ranga super hit.
Bro ఎట్లా ఉంది అన్న? సినిమా ఎట్లుంది అన్న? అన్న అన్న సినిమా ఎట్లుంది అన్న? సినిమా ఎలా ఉంది అన్న? సినిమాలో అన్న సినిమా ఎలా ఉంది అన్న? స్టోరీ ఎట్లా అనిపించింది అన్న? సంక్రాంతి విన్నరా అన్న? సినిమా ఎలా ఉంది మేడం? సినిమా ఎలా ఉంది మేడం? అన్న సినిమా ఎలా ఉంది? అన్న సినిమా ఎలా ఉంది? కింగా సంక్రాంతి కింగ్దేనా? ఎట్లుంది అన్న సినిమా?
బాగుంది బాగుంది బాగుంది.
ఎట్లుంది అన్న? సంక్రాంతి కింగేనా?
Movie successfully happy for this.
Sankranti సంక్రాంతికి అల్లుడు కింగేనా?
కింగ్.
కింగ్. అన్న సినిమా ఎలా ఉంది? సూపర్. ఎట్లుంది అన్న సినిమా? సంక్రాంతికి కింగ్ అల్లుడా? కింగేనా అన్న? ఎట్లున్నారు సినిమా? ఆ స్టోరీ నచ్చిందా? ఎట్లుంది తాత సినిమా? ఎట్లుంది అన్న సినిమా? స్టోరీ బాగుందా?
కింగ్ ఎలా ఉన్నాడు? సూపర్.
ఇంకో ఆడ మాట్లాడుతుంది, ఆమె ఆపాలి. మేడం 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 ఎట్లా అనిపించింది మేడం? మేడం ఎట్లా అనిపించింది సినిమా? ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
నాగార్జున గారు లుక్స్ ఎట్లా అనిపించింది మేడం? స్టోరీ కొత్తగా ఉందా? పండక్కి మంచి సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్యామిలీస్కి.
మంచి మూవీ.
స్టైల్ ఎట్లా అనిపించింది?
చెప్పడం మర్చిపోయినా, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది నా గెటప్.
అవునా? ఓకే. అన్న ఎట్లా వస్తుంది సినిమా? మేడం ఎట్లుంది అన్న? సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది అన్న? సినిమా?